హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదో చూస్తున్నారు కదా, బయట బండి మీద అమ్మే చల్ల పునుగులు. వీటిని చల్ల పునుగులు కూడా అంటారండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఎక్కువగా తింటూ ఉంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఈ మధ్యనైతే ఎక్కువగా తినేస్తున్నారండి. అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రాసెస్ ఎలానో స్టార్ట్ చేద్దాం. ఒకటిన్నర కప్పు మైదా తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ పెరుగు తీసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు తీసుకోవాలి పెరుగు. ప్రజెంట్ నా దగ్గర హాఫ్ కప్ ఉంది కాబట్టి హాఫ్ కప్ తీసుకున్నాను. అది కూడా పుల్లటి పెరుగు అయి ఉండాలండి. అప్పుడే పునుగులు భలే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి. అందులో వంట సోడా, సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసి ఆ పెరుగులో ఈ పిండి బాగా కలిపేలా ఒకసారి మిక్ కలిపేసుకోవాలి. అందులో హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా పట్టవు, ఒక కొద్దిగానే పడుతుంది అనమాట. పిండిని ఈ విధంగా కలిపేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. చట్నీ ఎలానో తయారు చేసుకుందాం. పల్లీలు అయితే నేను ముందుగానే వేయించుకొని డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటానండి. నా ముందు వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. పల్లీలు పుట్నాలు మిక్సీ జార్లో వేసి ఇక్కడైతే నాలుగైదు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి, ఒక చిన్న సైజ్ అద్రక్ ముక్కని కూడా కట్ చేసి దూరగా వేయించుకోవాలండి. అందులో ఒక స్పూన్ జీరా యాడ్ చేసి ఈ విధంగా వేయించుకున్న వాటిని ప్లేట్లో తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆ చల్ల పునుగుల పైన చట్నీ కొంచెం లూజ్గానే ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ చట్నీని పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టడానికి ఆయిల్ తక్కువనే పడుతుందండి. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఇందులో పోపు దినుసులు యాడ్ చేసి ఒక ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసి బాగా వేడైన తర్వాత ఈ చట్నీలో యాడ్ చేసుకోవాలి. చట్నీ రెడీ. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే పిండిని మరొకసారి అయితే బీట్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కడాయిలో వేసి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ మీడియంలో
ఇక్కడ నేను చూపిస్తున్న చూడండి, ఆ విధంగా అయితే కొంచెం కొంచెం పిండిని ఇలా ఫింగర్స్తో అయితే వేసుకోండి. ఎక్కువ పిండిని వేసేస్తే అది మైసూర్ బొండా అవుతుందండి. ఇంకా పునుగులు అంటే చిన్న చిన్నగానే ఉంటాయి కాబట్టి కొద్ది కొద్ది పిండిని తీసుకొని ఈ విధంగా వేసుకోండి. పిండి లూజ్గా అయితే షేప్ సరిగా రాదు. పిండి గట్టిగా అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయండి. పిండి కన్స్ కన్సిస్టెన్సీ వచ్చేసి నేను చూపించిన విధంగా ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. స్టవ్ ఫుల్ పెట్టేస్తే మాత్రం లోపల పిండి పిండిగా ఉంటుంది. స్టవ్ మీడియంలో పెట్టి ఈ విధంగా రంగు చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోండి.
ఇంతేనండి, బయట బండి మీద అమ్మే పునుగులు రెడీ. చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటిదో కింద కామెంట్ చేయండి.